చైర్మన్ ప్రెసిడెంట్
ఆధ్వర్యంలో ఎందుకు పెడతావు?
ఈవేళ ఇక్కడికి
ఏమో పి శ్రీనివాస్.
మీకు సంబంధించిన మెటీరియల్ని అందించడానికి మానవతా సంస్థ సభ్యులుగా చాలామంది సార్స్ వచ్చారు.
వచ్చారు, ఇదిగో మాట్లాడుతూ ఉన్నారు, వస్తున్నారు. ఇదిగో ఈయనేమో సెక్రటరీ గేదెల కిషోర్.
వాళ్ళు ఎందుకు వచ్చారన్నది మీకు తెలుసు కదా. టెన్త్ క్లాస్ మెటీరియల్ని చాలా ఖర్చుతో కూడుకున్నది, అది ఎంతో అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది. అయినప్పటికీ మీరందరూ బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఆ మెటీరియల్ని వాళ్ళు అవన్నీ ప్రింటింగ్ చేయించి మనకి అందించడానికి, మన స్కూల్లో చదువుకునే విద్యార్థులందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో మనకి ఇక్కడ తీసుకొచ్చారు.
సెక్రటరీ గేదెల కిషోర్.
సో దానికి మెయిన్గా విశాఖ దానికి మెయిన్ శ్రీనివాస్ సారు, ఆ సారు ఇక్కడికి బి అక్కడ వైజాగ్ నుంచి ఇక్కడికి మనకి ఇవ్వడం కోసం మానవతా సంస్థ తరపున ఆయన ఇచ్చేశారు. ఇప్పుడు ఆయన మనందరము క్లాప్స్ కొట్టి మనం welcome వాడిని కూడా మనందరము welcome చేసి ఈ ప్రోగ్రామ్కి ఆహ్వానిస్తాము. సో బాబు గారికి మానవతా సంస్థ తరపున వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన ఉక్కునగర్ మానవతా ప్రెసిడెంట్ పి శ్రీనివాస్ గారికి, అలాగే ద్వారపూడి యూనిట్ నా సహచర సభ్యులకు, ఈ స్కూలు హెచ్ఎం మేడంకి మరియు స్టాఫ్కు, ఇక్కడికి విచ్చేసిన విలేకరులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈ బాలికలకు నా శుభాశీస్సులు. ఇంటర్ అయినా డిగ్రీ అయినా సరే పునాది టెన్త్ క్లాసు, దీన్ని బేస్ చేసుకొని మనం దేంట్లోకి వెళ్ళాలన్నా సరే టైం టు టైం చదువుకోవాలంటే ఈ రెండు నెలలు కూడా సోషల్ మీడియాని దూరంగా పెట్టాలి. సోషల్ మీడియా అంటే తెలుసు కదమ్మా, మీకు తెలియకంటే ఉండదు. ఎంచేదంటే ఇప్పుడు అంతా దాని మీద ఆధారపడి ఉంది. సెలవులు పక్కన పెట్టాలి. ఈ రెండు నెలలే కీలకం. సెలవులు పక్కన పెట్టి టైం టు టైం చదవమన్నారని చెప్పని తిండి మానేస్తే ఎగ్జామ్స్లోకి వచ్చేసరికి నీరసాలు వస్తాయి. అర్థమైందా? టైం టు టైం తినాలి, టైంకి పడుకోవాలి. మీరు తెల్లవార్లు చదివేశారనుకో ఆరోగ్యం పాడవుతుంది. చదువు ఎంత ఇంపార్టెంటో ఆరోగ్యం అంతకంటే ఇంపార్టెంట్. ఆరోగ్యం బాగుంటేనే మనం చదవగలం, రాయగలం. మా సంస్థ ద్వారా మీ అందరికీ ఒకటి ఇవ్వాలని చెప్పని సంకల్పించి ఇది ఇవ్వటం జరుగుతుంది. ఇవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. దీన్ని జాగ్రత్తగా చదువుకొని స్కూల్కి ఊరికి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Good good afternoon students. ముఖ్యంగా తెలుసు కదా, వీళ్ళందరూ కూడా ఇక్కడ ద్వారపూడిలో బట్టల వ్యాపారం చేసే వ్యాపారస్తులు. వాళ్ళు మీకు బుక్స్ ఎందుకు ఇస్తున్నారు? మీరు చదువుకుంటే వాళ్ళకి ఉపయోగం ఏంటి? అంతేగాని మీకు రాదా? ఫస్ట్ మీకు మంచిగా, ఫస్ట్ మీ జీవితాలు బాగుపడతాయి. ఆ తర్వాత మిగతావన్నీ మీ టీచర్స్ గౌరవం కానీ, మీ తల్లిదండ్రులకు గౌరవం కానీ, ఊరికి గౌరవం కానీ. ఫస్ట్ ముందు మీరు చ- బాగా చదువుకుంటే, ఒక పద్ధతిగా ఉంటే మన జీవితంలో ఉద్యోగం చేయని, వ్యాపారం చేయడం, జ- జీవితంలో క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. అది ఒక చదువు ద్వారా వస్తుంది కాబట్టి చదువు ద్వారా సహాయం చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అది సొసైటీకి పనిచేస్తుంది, అల్టిమేట్గా అందరికీ పనిచేస్తుంది. కాబట్టి భవిష్యత్తులో బాగా లబ్ధి పొంది ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మీరు బాగా స్థిరపడిన తర్వాత మీకు అవకాశం ఉన్నంత వరకు ఎంతో కొంత సేవ చేయాలి సొసైటీకి.